అప్పుడు ఈ ముద్గల మహర్షి అతన్ని తట్టి లేపాట, కదిలించి కొంచెం జరిపి లేపాడు. నాయనా, నీ తపస్సు చాలా గొప్పదిరా, తీవ్రమైన తపస్సు చేశావు కనుక అని వెంటనే ఆ కైరాతకుడిని ఏం చేశాట, ముద్గల మహాముని తనలో లయం చేసుకున్నట్ట. అంటే ముద్గల మహాముని అంటే ఇందాక చెప్పాను, ఆయన సాక్షాత్తు గణపతి రూపాన్ని వచ్చేశాడు. మనం ఏ భగవంతుడిని మనం ఉపాసిస్తామో ఆ భగవంతుడి యొక్క ఆవాహన మన మీద జరుగుతుంది. అందుకనే లలితాదేవిని ఉపాసిస్తే లలితాదేవిలాగా తయారవుతారట. వారు పురుషులైనా స్త్రీలైనా కూడా అంత కోమలమైన స్థిత్వం వస్తుందట. అట్లాగే రుద్రుణ్ణి పూజిస్తే నా రుద్రో రుద్రమర్చేయత్, రుద్రభావం కలుగుతుంది అతనిలో. హనుమత్స్వామిని ఉపాసిస్తే హనుమత్ చైతన్యం కలుగుతుంది. అమ్మవారిని ఉపాసిస్తే అమ్మవారి యొక్క లావణ్యం అంతా కూడా మనలో కలుగుతుంది. అట్లాగే ఇతన్ని ఏం చేశారట, తనలో లయం చేసుకున్నాడు. ముద్గల మహాముని ఆ కైరాతకుణ్ణి అనుగ్రహ దృష్టితో చూశాడు. మునికి సాక్షాత్ నమస్కారం చేసిన తర్వాత ఆ లయం అతనిలో ఉండే తేజస్సును లయం చేసుకున్నాడు. శారీరకంగా అతన్ని మళ్ళీ బయటికి తెచ్చాట. పుత్రవాత్సల్యంతో ఆ కైరాతకుణ్ణి దగ్గరికి తీసుకున్నాట ముద్గల మహాముని.